మేం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ హాయిగా 10 పుస్తకాలు పక్కన పెట్టుకొని తీరుబాటుగా చదువుకుంటుంది. మేం సందు మొదట్లో ఉండగానే వంటింట్లోకి పరిగెత్తే అమ్మకి ఏమైందబ్బా అమ్మా లేవవేమిటే అలా కూర్చున్నావు, పేరంటానికి వెళ్ళినట్టు టిఫిన్ ఏం చేసావు, నా కాళ్ళు పీకేస్తున్నాయి. నాని ఈవేళ రేపు ఎల్లుండి కూడా నాకు సెలవే, ఈ పావలా తీసుకుని ఏదన్నా 4 పొట్లాలు కట్టించుకొచ్చి తినండి, నానొచ్చి అన్నం వండి పెడతారు అమ్మ పుస్తకంలో నుంచి తలెత్తకుండానే చెప్పింది. అబ్బా ఏంటమ్మా, నాన్నొచ్చి వంట చేసి పెట్టే లోపల మేము ఆకలికి చచ్చిపోతాం. అలా చావకుండా ఉంటారనే ఏదన్నా కొనుక్కొని తినమంటున్నాను, త్వరగానే వచ్చేస్తారులే కబురు చేశాగా. ఇంతలోకే ఇల్లు గల అమ్మమ్మ గారు వచ్చేశారు. బియ్యం నే పడేస్తాలే అమ్మా, అబ్బాయి చేత ఏం చేయిస్తావు, అలా అమ్మకెందుకు ఒప్పుకుంటుంది, ఎలాగో అలాగా నాన్న చేత పని చేయిస్తే గాని అమ్మకు తోచదు. వద్దులేండి పిన్ని కాదు, ఒక్క పూటన్నా వంటింట్లో రాజ్యం చేయకుండా ఈయన ఒప్పుకోదు. ఆయనకున్న మనస్సులన్నీ ఈవేళ తీరిపోవాలంటారు. మీరే చూస్తారుగా, రేపటికి మాత్రం వంటావిడకి కబురు పెడదాంలేండి. నీ ఇష్టం అని మా నలుగురి చేతుల్లోనూ తలా ఒక జామపండు ముక్క పెట్టి వెళ్ళిపోయారు అమ్మమ్మ గారు. హోటల్లో నుంచి టిఫిన్ తెచ్చుకునేందుకు నేను, ఇందు, బుజ్జి బయలుదేరాం. బుజ్జి నా చెంకెక్కేసింది. ఈ మధ్య దాన్ని ఎత్తుకోవాలంటే నాకు కూడా కష్టంగానే ఉంటుంది. అందులో బోల్డు దూరం నడిచి వెళ్ళి రావాలి. పాపం అమ్మకి జాలేసింది. ఎందుకే పిచ్చి దాన్ని ఎత్తుకోవడం, మోసుకెళ్లడం, ఇంట్లో ఆడుకుంటుంది కదా అది అంది. చిన్నారికి ఎంత కుల్లో అమ్మ నా గురించి ఏమన్నా అపేక్షగా అంటే. దానికి ఆ పిచ్చ ఎంత ప్లాన్ ఉందో దాని బుర్రలో తెలుసా? మన బుజ్జంటే హోటల్ అయ్యర్ గారికి తగని ముద్దు, దాన్ని చూసి ఏ లడ్డూనో ఫ్రీగా ఇస్తాడని మోసుకెళ్తుంది. ఎక్కడికెక్కడ నాకు అవమానం చేస్తే గాని తోచదు చిన్నారికి. కానీ ఊరికే మాటలు అనిపించుకోవడానికి చేతగాని వాళ్ళెవ్వరూ ఇక్కడ. నువ్వలా ఎక్కడికి కదలకుండా పుస్తకం ఒకటి చేతిలో పుచ్చుకొని వెధవ కబుర్లు చెప్తావనే నిన్ను తాత కాదు పందికొక్క అంటారు. ఎవరు పిలిచినా పిలవకపోయినా అందరిళ్ళకి తిరుగుతావనే నిన్ను ఇల్లేదమ్మంటారు చిన్నారి వెంటనే అంది. దారిలో తినుకుంటూ రావద్దు, ఇంటికొచ్చాక ప్లేట్లో పెట్టుకుని తినాలి అమ్మ హెచ్చరించింది. ఇంకా అమ్మ కూడా అలా మాట్లాడడంతో అవమానం అనిపించేసింది. మేమేమన్నా ముష్టి పిల్లలమా అమ్మ తినుకుంటూ నడవడానికి? అన్నీ చెప్తావు, నాకెలా ఉంటుంది అంటూ ఇద్దరినీ వెంటేసుకుని బయలుదేరాను. హోటల్లో అయ్యదికి పావలా కాసిన్ని 4 పొట్లాలు, ఒక కారం బూంది, 2 కారపూస, ఒక పకోడీ అని చెప్పా. బుజ్జిని చూస్తూనే ఎత్తుకొని కాసేపు అటు ఇటు తిప్పాడు. ఈ పొన్ను ఇంత పసిమిగా ఎట్లుందినబ్బా, రబ్బరు బొమ్మ మాని ఉంటది. కుట్టి పాప లడ్డు తినవా, కోవా తినవా అని అడుగుతుంటే అది నాకేసి చూస్తుంది.
మా అమ్మ కోప్పడుతుంది, అలా ఏం వద్దు అన్నాను. పర్వాలే కన్నా, నువ్వు అడిగింది లేదు కదా, కుట్టి పాపకు నానుదా ఇస్తునుంటి అని ఒక జాంగ్రీ మంచి కవర్లో చుట్టించేసి ఇచ్చాడు. మేము ఇంకా ఎవరి వాళ్ళం తింటుండగానే నాన్న రానే వచ్చారు. వెనకాలే పుంగోనంగాడు రెండు తాటాకు బుట్టల కూరలు నడవలో పెట్టి పోదునా సామి అని తల గోక్కుంటూ వెళ్ళిపోయాడు. నాన్న తిన్నగా పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని లుంగి కట్టుకొని తయారైపోయారు వంట చేయడానికి. నాన్న ఏ పని చేసినా అమ్మ మెచ్చదుగా మరి. వీసడేసి తెచ్చినట్టున్నారు మనకే ఇవన్నీను, ఇన్నేం చేసుకుంటాం, తెల్లేరేటప్పటికి అన్నీ వాడి మొహాలేస్తాయి అంది. నువ్వేం మాట్లాడకోయ్, అలా గుమ్మంలో కూర్చొని చూస్తూ ఉండు, మేమెంత బాగా చేసేస్తామో. ఇంతకీ పెసరపప్పు నీళ్ళలో పోసేయనా? ఎందుకట పెసరపప్పు నీళ్ళలోకి, ఇన్ని పచ్చి కూరలు తెచ్చాక? ఎందుకేమిటి, పాటోలి చెయ్యొద్దు, దానిలోకి ఉల్లిపాయ పులుసు, బంగాళదుంపల వేపుడు. చాలా నాని? చాలు నాన్న, రేపు ఉదయాన్నే ఉప్మా పెసరట్టు చేసుకుందాం. చాలా తల్లి కూతుళ్ళ ప్లాన్లు, తండ్రి కొడుకు కూతుళ్ళ ప్లాన్లు. ఇదిగో ఆ గూట్లో చూడండి, చింతకాయ గోంగూర పొద్దునే నూరుంచాను. కందిపొడి నువ్వుల పొడి ఉండనే ఉన్నాయి. పొద్దుటి పులుసు చెల్లనే లేదు. మీరు అన్నం ఒక్కటి వండితే చాలు. మీ నానికి ఏం పెళ్లివారేం రావట్లే హడావిడి పడిపోవడానికి. అబ్బా, అన్నింటికీ అడ్డు పుల్లేస్తావు. సర్లే, పులుసు పాటోలి క్యాన్సిల్, బంగాళా ఉల్లికారం వేపుడు తప్పదు. నాన్న ఇందుని బొజ్జుని ఆడుకోమని చెప్పి హాల్లోకి తోలేశారు. ఇంకా నాన్న, నేను, చిన్నారి వంటింట్లో, మా మీద చెకింగ్కి గుమ్మంలో అమ్మ. రెండు కుంపట్లో బోలెడు బొగ్గులేసి ఎర్రగా నిప్పులు చేసి లోపలికి తోసింది కర్రతో. నీళ్లు పనికి రావట గాని నిప్పులు పనికొస్తాయట. పెద్ద ఇత్తడి గిన్నెలో 4 గ్లాసుల బియ్యం పోసి బావి దగ్గర కడుక్కోవడానికి వచ్చారు నాన్న. వేలు మునిగేలా నీళ్లు పోసి పెద్ద కుంపటి పెట్టండి. నాన్న అలానే చేసిన అమ్మ కేకలు, నీళ్ళు ఎక్కువయ్యాయి చిరికిపోతుంది అని. తనే మర్చిపోయింది నాన్న వేళ్ళు పొడుగు, ఎక్కువ నీళ్లు అవుతాయని. మళ్ళీ అందులో నుంచి గ్లాసుడు నీళ్లు తీయించేసింది. ఇంతేట అన్నం వండడమంటే మధ్య మధ్యలో గరిటెతో తిప్పి మూత పెట్టవే. కాసేపాగి కిందికి దింపి పైన రెండు నిప్పులెయ్యాల. చిన్నారేమో విసనకర్ర నేలకేసి గట్టిగా బాదుతోంది విసరడం కోసం. దీని చేత విసిరిస్తే ఆ విసనకర్రని ముక్కలు చేస్తుంది. కుంపటి నాకేసి తిప్పండి, దక్షిణం గాలి ఎవరూ విసరనక్కర్లేదు. చిన్ని కుంపటి మీద 4 గ్లాసులు నీళ్లు పోసి కాగే లోపల ఒక్కొక్క దుంప 4 ముక్కలు వేసి చేసి నీళ్ళల్లో వెయ్యండి, పొట్టు తీయక్కర్లేదు అమ్మ చెప్పింది. నాన్న మొత్తం తరిగేయనా, ఒక్క వీసడే చాలుతాయి, మనమే ఆరుగురం ఉన్నాం కదా. ముందు దాని నోరు మూయించండి, 8 దుంపలు చాలు, మిగతావి బుట్టలోకి వెళ్తాయి నాని.
అమ్మ చూడకుండా నాన్న ఇంకో రెండు నా వైపుకి తోసేశారు. దుంపలు ముక్కలు చేసి కుంపటి మీద గిన్నెలో వేసి ఐదారు పెద్ద ఉల్లిపాయలు తీశాం. పాపం ఉల్లిపాయలు పొట్టు తీయడం, పెద్ద ముక్కలు చేసి రోట్లో వేసి ఉప్పు కారం జీలకర్ర వేసి దంచడం అన్నీ నాన్నే చేశారు. ఆ ఘాటుకి నాన్నకి ఏడుపు వచ్చేస్తుంటే కొంచెమైనా తేలిగ్గా ఉంటుందని ఒక సిగరెట్టు వెలిగించుకున్నారు. అంత మాత్రానికే ఏం కొంప మునిగిపోయిందనో ముందస్తుగా ఆ సిగరెట్ అవతల పడేయండి, చెయ్యి కడుక్కొని రమ్మని అమ్మగారి ఆర్డరు. తననే ఉల్లిపాయలు దంచమంటే తెలిసేది. సిగరెట్ చేతిలో లేకుండా అలాంటి పనులు చేయడం ఎంత కష్టమో. అందుకే కాబోలు అమ్మ ఎప్పుడూ ఉత్త దుంపలే వేయిస్తుంది గడుసుగా. నేను చిన్నారి దుంపలు వలుస్తూనే ఉన్నాం. కానీ అదేమిటో వలిసిన దుంపలు తక్కువగా కనిపిస్తున్నాయి. చిన్నారి తలంచుకొని పనిచేసిస్తుంది. నాకు అనుమానం రానే వచ్చింది. పక్కనే ఉప్పు జాడి కనపడింది. కనిపెట్టేశా. చూడండి నాన్న, దీన్ని వలిచినవన్నీ వలిచినట్టే తినేస్తుంది ఉప్పద్దుకొని దొంగలాగా. చిన్నారి నువ్వు వెళ్ళి కంచాలు మంచినీళ్లు చూడు, నాని నేను వంట చేసేస్తాం, ఇదిగో ఈ రెండు ముక్కలు వాళ్ళిద్దరికీ పెట్టు అని నాన్న బయటికి పంపేశారు. అలాంటప్పుడే నాకు మనస్సుకి కష్టం అనిపిస్తుంది. అదే పని నేను చేస్తుంటే ఈ పాటికి అందరూ నన్ను వీధిలో పెట్టిండేవాళ్ళు. ఆవిడగారైతే పెద్దలు దిగి రావాలట అలక తీర్చేందుకు. అందుకే చిన్నారిని ఎవరూ ఏమీ అనరు. పెద్ద మూకుడు కాలేసి 2 గరిటెల నూనె పొయ్యమందమ్మ. సరోజీ చూడు, పిన్నిగారు పిలుస్తున్నట్టున్నారు అని నాన్న అనగానే అమ్మ అటు వెళ్ళింది. వెంటనే గబగబా నాన్న ఇంకో 3 గరిటెల నూనె పోసేశారు. మీ అమ్మ చెప్పినట్టు చేస్తే రాత్రి వరకు ఈ దుంపలు వేగవే, ఎంత నూనె వేస్తే అంత కూరకి మజా వస్తుంది, తొందరగా అయిపోతుంది అని నవ్వారు. అందుకే కాబోలు బంగాళదుంపలు నాన్న చేయిస్తేనే నాకిష్టం. అమ్మన్ని పిచ్చిగా చేస్తుంది. వంటలంతా పూర్తయ్యాక మధ్య గదిలో చేర్చేసి అమ్మకి మాత్రం తలుపు దగ్గరలో పుంగోనానికి పెట్టినట్టు అరిటాకు వేసి బోల్డు బోల్డు అన్నం ఒక్కసారే పెట్టేశాం. ఓ గ్లాసులో మజ్జిగ, ఓ కప్పులో పులుసు కూడా ఇచ్చేశాం. అలా చెయ్యకపోతే ఇల్లు గల అమ్మమ్మ గారు కోప్పడతారట, ఇల్లంతా అమంగళం చేసేస్తున్నామని. నా మటుకు అయితే అమ్మకలా పెట్టడం ఎంత బాధనిపించిందో. మళ్ళీ మళ్ళీ బోళ్ళు కంచాలు చేయడం ఎందుకని తన పెద్ద కంచంలోనే బోళ్ళు కూర అన్నం గరిటెలు గరిటెలు వేసేసి కలుపుతూ మా అందరికీ తలో ముద్ద పెడుతూ నాన్న కూడా తినేశారు. అలా పిల్లలతో కలబడి తింటే మీకా పోదండి అంటే నాన్న వింటేగా.
తనకలా ఇష్టమంట. మాకు అంతే. అందుకే నాన్నొచ్చే వరకు ఆకలేసినా ఏదో అది ఇది తినాలనిపిస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. పడుకోబోతుంటే అమ్మ గుర్తు చేసింది. మరి పెసలు నీళ్ళలో పోశారా? పొద్దుటే ఉప్మా పెసరట్టు అనుకున్నట్టున్నారుగా పెళ్లివారు. ఆ ప్రోగ్రాం ఆదివారంకి పెట్టుకుందాం. రేపు మెయిలుకి బయలుదేరుతున్నాను. 4కే జీపొస్తుంది. బెజవాడ వెళ్ళాలి. అయ్యింది సంబడం. ఈ పూట ఒక్కటికి వంటకి ఎంత గోల, ఎంత గందరగోళం. సగం సరుకులు పల్లాములు, ఇల్లింత లోతు. పొద్దున్నే నేనింకా నిద్దట్లో ఉండగానే వంటింట్లో నుంచి వంటావిడ మాటలు వినిపిస్తున్నాయి. ఇదేం వంటిల్లమ్మా, లంకా దహనమైనట్టు. పిల్లలు ఎంత చిన్నవాళ్ళైతే మాత్రం కాస్తన్నా ఇల్లాలికి ఒబ్బిడుండద్దు అని. Thank you for watching. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.